Hello friends, welcome to our channel Telangana updates channel. C M Revanth Reddy గారు అయితే మరి యొక్క కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రైతు బంధు నేడు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. ఇంకా డబ్బులు జమ కాని రైతులకు ఎప్పటి నుంచి జమ చేస్తారు అని చెప్పడం జరిగింది. ఆ సమాచారం మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసేయండి, తెలిసిన వారికి వీడియో చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం వివరాలకు వెళ్ళినట్టయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు పథకం ద్వారా పెట్టుబడి సాయం అందిస్తున్నారు. యాసంగి సీజన్ సంబంధించి ఇక యాసంగి సీజన్ ప్రారంభమై మూడు నెలలు గడుస్తుంది. గడిచినప్పటికీ కూడా మనకు రైతులకు ఆర్థిక సాయం రే ఆ ఉద్దేశంలో రేవంత్ రెడ్డి గారు మనకు రైతు బంధు నిధులైతే విడుదల చేశారు. గతంలో ఉన్న రైతు బంధు పథకం కూడా కొనసాగిస్తూ అదే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గత వారం రోజుల నుంచి రైతులైతే రైతు బంధు కింద డబ్బులు జమ అవుతున్నాయి. ఇంకా చాలామంది రైతులైతే వాళ్లకు డబ్బులు జమ కాలే, అవి కంప్లీట్ చేస్తున్నారు అయితే చేస్తున్నారు. ఇక ప్రభుత్వం అయితే ఎవరికి అయితే డబ్బులు జమ కాలేదో ఆ వివరాలు సేకరిస్తున్నాం, వారి డేటా అయితే తీస్తున్నారు. అంతేకా వారికి ఏ కారణం చేత డబ్బులు జమ కాలేదని ఆరా తీసి ఆ కారణం క్లియర్ చేసి వారికైతే డబ్బులు అయితే వేయబోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. ఇక కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన వంటి ఆరు గ్యారంటీలకు సంబంధించి మన ఏ ఏ పథకానికి అర్హత పొందుతామో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మనకు అప్లికేషన్స్ అయితే వారి వారి గ్రామాలకు వచ్చి అయితే ప్రజల దగ్గరికి వచ్చి మీరు ఏ పథకానికి అర్హత అయితే ఆ పథకానికి అప్లై చేసుకోవచ్చు, మీకు డబ్బులు జమ అయితే వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈరోజు చూసుకున్నట్టయితే పన్నెండు ఎకరాలు వరకు రైతులు ఎవరైతే ఉన్నాయో వారకు రైతు బంధు సాయం అయితే డబ్బులు అనేవి ఈరోజు జమ అయ్యాయి.